అక్షయ్ కుమార్ అదృష్టాన్ని కష్టంతో సొంతం చేసుకున్న బాలీవుడ్ హీరో. కానీ ఇప్పుడు ఆయన అదృష్టం ఆవిరైందో అరిష్టం పట్టి పీడిస్తుందో కానీ వరుస ఫ్లాప్లు వేధిస్తున్నాయి. కొత్త మూవీ సెల్ఫీ కూడా ఓ రేంజ్ డిజాస్టర్ అని తేలింది.
అక్షయ్ కుమార్ ఏం చేసినా బాలీవుడ్లో వర్కౌట్ కావట్లేనట్టుంది. కథలు, జానర్లు, పాత్రలు, పద్ధతులు ఇలా ఎన్ని మార్చినా ఫ్లాప్ని ఫేస్ చేయక తప్పట్లేదు. రీసెంట్గా వచ్చిన సెల్ఫీ మూవీ డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. కంగనా రనౌత్ ఢాక్కడ్ కంటే ఘోరంగా కేవలం పది లక్షలే రాబట్టిన సినిమా అంటున్నారు. ఈ విషయంలో కంగనా కూడా సెటైర్ వేసింది. ఏదేమైనా రామ్ సేత్, కట్పుత్లీ ఫ్లాప్లతో ఢీలాపడ్డ అక్షయ్ అకౌంట్లో మరో ఫ్లాప్ పడింది. రెండేళ్లుగా అక్షయ్ కుమార్ ఏం చేసినా కలిసి రావట్లేదు. అప్పుడెప్పుడో వచ్చిన సూర్యవంశీ లాంటి మల్టీ స్టార్ తప్ప మరేదీ కలిసి రాలేదు. రక్షాబంధన్ కనీసం టాక్ అయినా దక్కించుకుంది. మిగతా సినిమాలకు ఆ ఛాన్స్ కూడా దక్కలేదు. సామ్రాట్ పృథ్వీరాజ్ తన కెరీర్లో బాహుబలి లాంటి మూవీ అన్నారు. కట్ చేస్తే కనీసం ఓ మాదిరి హిట్ గా కూడా నిలవలేదు. అలాంటి మూవీని బాహుబలితో పోల్చటమా అంటూ సెటైర్లు కూడా పేలాయి. ఇక బచ్చన్ పాండే, అత్రంగిరే ఇలా వరుసగా రెండు సినిమాలు ఫ్లాప్ అవడంతో డబుల్ హ్యాట్రిక్ నుంచి ట్రిపుల్ హ్యాట్రిక్ వైపు అడుగులు పడుతున్నాయంటున్నారు. ఎందుకనో అక్షయ్ ఏ సినిమా చేసినా కలిసి రావట్లేదు, సీను మారట్లేదు.